పరలోకంలో ఉండాలి, స్వర్గంలో నేను ఉండాలి అనుకుంటా ఉంటారు. అసలు స్వర్గం దేని ద్వారా వస్తుందో కానీ ఆలోచించరు, కానీ మనకు పరలోకం ఎలా వస్తుందో ఆలోచించరు, కానీ మనకి స్వర్గం కావాలని ఆశపడుతూ ఉంటాం. కానీ ఇప్పుడు మనకి ఈ లోకంలో చూసుకున్నట్లయితే ఏమైనా పని చేస్తే మనకి జీతం వస్తుంది, దానికి ప్రతిఫలం వస్తుంది. ఇప్పుడు ఇక్కడ చేసిన కార్యాలను బట్టి కూడా మనకి ఒక రోజున ప్రతిఫలం వస్తుంది. ఆ ప్రతిఫలం ఎలా ఉండాలంటే, నువ్వు చేసిన కార్యాలు నీతిమైనవైతే నువ్వు పరలోక రాజ్యంలో ఉంటావు. అవి చెడు కార్యాలు అయితే నీవు ఆరని అగ్నిగుండంలో నిత్యము కాల్చబడతా ఉంటావు. ఇప్పుడు ఆత్మీయంగా మేము చెప్పాలనుకున్నది ఏమిటంటే, ఆత్మ ఆత్మానుసారంగా నడిచేటువంటి వారందరూ కూడా, మరి అలాగే ఆత్మ కలిగి ఉన్న వారందరూ కూడా తెలుసుకోవాల్సినటువంటి విషయాలు ఏంటంటే, దేవుడు పరిశుద్ధాత్మ రూపంలో ఉండి మనల్ని, ఈ యొక్క మనుషులందరినీ కూడా, సర్వ జనాలని నడిపిస్తున్న దేవుడు ఈ రోజు ఈ వాక్యాన్ని మీ దగ్గర తీసుకొచ్చాడంటే, ఈ యొక్క వార్త ద్వారా మీ బ్రతుకులు మార్చబడబోతున్నాయని అర్థం. ఈ వార్త ద్వారా మీ బతుకులు కట్టబడుతున్నాయని అర్థం. ఈ వార్త ద్వారా మీరందరూ నూతన జీవితంలోకి నడిపించబడుతున్నారని అర్థం.